శ్రీరాముడు వంశమైన ఇక్ష్వాకు వంశంలో రాముడు పుట్టడానికన్నా కొన్ని తరాల ముందు సాగర అనే ఒక చక్రవర్తి ఉండేవాడు. ఆయనకు మొదటి భార్య ద్వారా ఒక్క కొడుకు, రెండో భార్య ద్వారా అరవై వేల మంది కొడుకులు ఉండేవాళ్ళు. అయితే సాగర చక్రవర్తి ఒకరోజు తన రాజ్యాన్ని విస్తరించడానికి, తిరుగులేని విజయాన్ని సాధించడానికి అశ్వమేధ యాగాన్ని మొదలు పెడతాడు. ఈ అశ్వమేధ యాగంలో ఒక తెల్లటి గుర్రాన్ని తీసుకొచ్చి దానికి పూజలు చేసి ఒక్క సంవత్సరం పాటు ఆ గుర్రాన్ని వదిలేస్తారు. అయితే ఆ సంవత్సర కాలంలో ఆ గుర్రం ఏ ఏ రాజ్యాల్లో అయితే తిరుగుతుందో ఆ రాజ్యాలన్నింటినీ ఆ యజ్ఞాన్ని మొదలుపెట్టిన చక్రవర్తే పాలిస్తాడు. ఎవరైతే ఆ చక్రవర్తి పాలనను తిరస్కరిస్తారో వాళ్ళు ఆ గుర్రాన్ని ఆపేస్తారు. అలా ఆపేశారు అంటే మాత్రం ఆ చక్రవర్తితో యుద్ధానికి సిద్ధం అని చెప్పినట్టే. అయితే సాగర చక్రవర్తి పంపించిన ఆ గుర్రం అలా రాజ్యాలు తిరుగుతూ తిరుగుతూ సడన్ గా ఒకరోజు కనిపించకుండా పోతుంది. విషయం తెలుసుకున్న సాగర చక్రవర్తి తన అరవై వేల మంది కొడుకుల్ని పిలిచి, ఈ ప్రపంచంలో ఆ గుర్రం ఎక్కడున్నా సరే వెంటనే ఆ గుర్రాన్ని నా దగ్గరకు తీసుకురండి అని ఆదేశించాడు. అయితే తండ్రి ఆదేశం మేరకు ఆ గుర్రం కోసం వెతికి వెతికి ఎక్కడా కనిపించకపోవడంతో చివరికి భూమిలో ఒక స్వరంగాన్ని తవ్వుతూ ఆ గుర్రాన్ని వెతకడం మొదలు పెడతారు. అలా వాళ్ళు స్వరంగ మార్గంలో వెళుతూ వెళుతూ భూమి అడుగున ఉండే కపిల మహర్షి ఆశ్రమాన్ని చేరుకుంటారు. అయితే అక్కడ చుట్టూ నిశ్శబ్దంతో ఎన్నో సంవత్సరాలుగా ధ్యానంలో కూర్చున్న కపిల మహర్షి కనిపిస్తాడు. అండ్ ఆశ్చర్యంగా ఆ గుర్రం కూడా ఆయన పక్కనే నిల్చొని ఉంటుంది. యాక్చువల్లీ ఇక్కడ సాగర చక్రవర్తి పరాక్రమం పెరిగిపోతుంది అన్న భయంతో ఇంద్రుడే ఆ గుర్రాన్ని దొంగలించి అక్కడ పెట్టుంటాడు. అయితే ఈ విషయం తెలియని సాగర చక్రవర్తి కొడుకులు మాత్రం కపిల మహర్షి ఈ గుర్రాన్ని దొంగలించాడు అని నమ్మి ఆయన ధ్యానాన్ని డిస్టర్బ్ చేసేస్తారు. దాంతో కపిల మహర్షి కోపంగా కళ్ళు తెరవడంతో తన ధ్యానాన్ని భంగం చేసిన అరవై వేల మంది కొడుకులు ఒక్కసారిగా భస్మమైపోతారు. అయితే వాళ్ళందరూ అలా కాలి బూడిదైపోవడం వల్ల వాళ్లకు పిండ ప్రదానాలు జరగక అదే ప్రదేశంలో అరవై వేల ప్రేతాత్మలుగా ఇరుక్కుపోయి ఉంటారు. ఈ విషయం తెలుసుకున్న సాగర చక్రవర్తి వాళ్ళ ఆత్మలు శాంతించడానికి విశ్వ ప్రయత్నాలు చేసి చేసి ఒకరోజు కాలక్రమేణా చనిపోతాడు. అలా ఆ వంశంలో సాగర చక్రవర్తి తర్వాత తన మొదటి భార్య కొడుకు ద్వారా ఇక్ష్వాకు వంశం ముందుకెళ్తూ ఉంటుంది. అలా మూడు తరాలు గడిచిన తర్వాత ఆ వంశంలో భగీరథుడు అనే ఒక కొడుకు పుడతాడు. అయితే ఆ కొడుకు పెరిగి పెద్దయిన తర్వాత తన పూర్వీకుల ఆత్మలు ఇప్పటికీ ప్రేతాత్మలుగా అదే ప్రదేశంలో ఉన్నాయని తెలుసుకుని వాళ్ళ ఆత్మలకు శాంతి కల్పిస్తాను అని ప్రమాణం చేసి రాజ్యాన్ని వదిలి ఆకాశగంగను భూమి మీదకు తెప్పించాలి అన్న సంకల్పంతో బ్రహ్మ కోసం ఘోరమైన తపస్సు చేస్తాడు. అయితే తన తపస్సును మెచ్చి ప్రత్యక్షమైన బ్రహ్మ గంగను భూమి మీదకు తీసుకొచ్చే శక్తి కేవలం ఆ పరమేశ్వరుడికి మాత్రమే ఉందని తనను శివుడి కోసం తపస్సు చేయాల్సిందిగా ఆదేశించి వెళ్లిపోయాడు. నిరాశపడ్డ భగీరథుడు మళ్లీ శక్తి పుంజుకుని ఈసారి ఒంటి కాళ్ళ మీద నించొని పరమేశ్వరుడి కోసం కొన్ని వేల సంవత్సరాల పాటు తపస్సు చేశాడు. అయితే తన సంకల్పాన్ని అర్థం చేసుకున్న పరమేశ్వరుడు ఒకరోజు ప్రత్యక్షమయ్యి తన కోరిక ప్రకారమే గంగను భూమి మీదకు రప్పిస్తాడు. అయితే ఆకాశం నుండి భూమి మీదకు పడుతున్న ఆ ఆకాశగంగ వేగానికి భూమి మీద భయంకరమైన వరదలు రావడం మొదలవుతాయి. అప్పుడే పరమేశ్వరుడు ఆ గంగను తన జటాజూటంలో బంధించి భూమి మీద గంగ మెల్లగా పారేలా చేస్తాడు.